వందనాలండి. ఈరోజు May 20, ప్రభు ఎదుట తగ్గించుకోవాలి. ఈ ఆరాధనలో తగ్గింపు స్వభావం అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆరాధన గురించి ఇంకా మాట్లాడుతున్నాం మనం. లూకా పద్నాలుగు పద్ పదకొండులో యేసు ప్రభు చెప్పిన మాట, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. ఆయనే స్వయంగా ఈ మాటలు చెప్పాడు. తగ్గింపు స్వభావానికి సారాంశం ఆయనే. ఆయనే అంటే ఆయన అంతటి తగ్గింపు స్వభావం ఎవరికీ ఉండదు. పౌలు ఆయన గురించి రాస్తూ ఫిలిప్పీ పత్రిక రెండు ఎనిమిదిలో ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనపడి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తను తగ్గించుకొనెను అని రాయబడింది. అందుకే దేవుడు ఆయనను అత్యున్నత స్థానంపై కూర్చుండబెట్టి అన్ని నామముల కన్నా పైనామంగా ఆయన నామంని చేశాడు. క్రైస్తవులందరికీ యేసయ్య ఒక మంచి మాదిరి. తగ్గించుకోవడం అనేది దేవునికి దేవుణ్ణి మహింపరచడము, ఆరాధించడం లాంటిదని గుర్తించి మనం నేర్చుకోవాలి. రెండో దినవృత్తాంతంలో ఆరు పదమూడులో సొలొమోన్ రాజు మందిర ప్రతిష్ఠ సందర్భంగా ఇజ్రాయేలీలందరి ఎదుట మోకాల్లోని దేవుణ్ణి ప్రార్థించుట చూడగలం. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన దేవా దేవాది దేవుని ఎదుట ఈ రాజు మోకరిల్లాడు. తను తాను తగ్గించుకున్నాడు. తన తగ్గింపు స్వభావం వల్ల జ్ఞానము, సంపదలతో పాటు సకల విధములైన ఆశీర్వాదాలు దేవుని వద్ద నుండి పొందాడు. రెండో దినవృత్తాంతంలో ఏడు పద్నాలుగులో దేవుడు చెప్పబడిన చెప్పిన మాట, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వాని ప్రార్థన విని వాని పాపముని క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును అని రాయబడింది. మరి ప్రార్థన చేయాలంటే కూడా తగ్గింపు ఉండాలి కాబట్టి తప్పనిసరిగా తగ్గింపు స్వభావం నేర్చుకోవాలి. చాలామంది విశ్వాసులు ఆరాధన, స్తుతి వీటికి తేడా తెలుసుకోలేకపోతున్నారు. స్తుతి అనేది కేవలం పెదవుల నుండి వస్తుంది, కానీ ఆరాధన హృదయ అంతరంగంలో నుండి వస్తుంది. కాబట్టి దేవుని గొప్పతనం తెలుసుకొని ఆయన లక్షణాలను అర్థం చేసుకున్నప్పుడు మనం నిజంగా ఆరాధించగలం. ఈ సత్యం సరిగ్గా తెలుసుకొని దానికి ఒక చిన్న దృష్టాంతం మనం మీ మీ యొద్ద ఉంచుతాను. అబ్రహాం లింకన్ అనే గొప్ప అంటే మొదటి ప్రెసిడెంట్ యుఎస్ఏకి, ఆయన దినాల్లో ఒకసారి రైల్వే స్టేషన్లో ఒక ముసలావిడను కిందకి దిగడానికి సాయం చేశాడు. ఆమె పాపం అందరినీ అడుగుతా ఉంది, కానీ ముసలావిడ ముసలావిడ కదా, ఎవరు పెద్ద హెల్ప్ చేయలేదు. అప్పుడే అబ్రహాం లింకన్ ఆమెకు హెల్ప్ చేసి కిందకి దించాడనమాట. ఆమె ఆయనకు thanks చెప్పి ఆయన మంచితనాన్ని బట్టి స్తుతించింది. మర్నాడు ఆ ముసలావిడ తనకు సాయం చేసింది స్వయాన ప్రెసిడెంట్ గారు అని తెలిసి సంతోషంతో ఉక్కిరి బిక్కిరైంది. న్యూస్ పేపర్లో చూసింది, అమ్మో ఇంత పెద్ద ఆయన నన్ను సాయం చేశాడా అని ఆయనను కలుసుకోవడానికి ప్రయత్నించింది. కలుసుకున్నప్పుడు సాష్టాంగపడి ఆయనను ఆరాధించినంత పనిచేసింది. ప్రెసిడెంట్ గారిని కూడా తగ్గింపు స్వభావాన్ని బట్టి మెచ్చుకోవాల్సి ఉంది. మరి పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా తగ్గించబడ్డం ద్వారానే హెచ్చింపబడ్డారు. మనం కూడా తగ్గింపు స్వభావం తప్పనిసరిగా కలిగి ఉండాలి, ముఖ్యంగా దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు. అది మనం నేర్చుకోవాలని ప్రార్థన చేసుకుందాం. దయమైడా, మీరు ఎంతగా తగ్గించుకున్నారనైనా సిలువ మరణం పొందినంతగా నా కోసం తండ్రి, అందరి కోసం తండ్రి. మరి మేము అది రియలైజ్ అయ్యి మమ్మల్ని మేము తగ్గించుకునేది నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.